జై గురుదేవ్. ఓం ఓం శ్రీ సాయిరాం. మాది విజయనగరం జిల్లా సాలూరు. నా పేరు సూర్యనారాయణ. మేము ఆల్రెడీ ఇందులోకి వచ్చి 4 or 5 years అవుతుంది. అసలు ధ్యానం అంటే ఏటో, యోగా అంటే ఏటో తెలియని పరిస్థితిలో మా అన్నయ్య బాలాజీ గారు ప్రతి ఒక్క గురుగారిని తీసుకొచ్చి ధ్యానము జ్ఞానం గురించి అందరికీ తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం అంటే ఏటో, జ్ఞానం అంటే ఏటో మేము అసలు యాక్చువల్గా భౌతికతలో నుంచి ఆధ్యాత్మికతలు తీసుకురావడం జరిగింది. మేము ఇంతకుముందు కానీ ఇప్పుడు చాలా అద్భుతంగా, అప్పుడు అసలు శాకాహారం అంటే ఏంటో తెలియదు, పూర్తిగా మాంసాహారమే తీసుకుండేవాళ్ళమే. అసలు మాంసాహారమే గల మనకు ఆహారం అని అనుకునేవాళ్ళమే. దానికి మించి ఇప్పుడు అద్భుతంగా మాంసాహారం మానేసి పూర్తిగా ఫ్యామిలీ మొత్తం శాకాహారంగా మారాము. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా శాకాహారంగా మార్చాలని ప్రతి నెల కూడా మేము ప్రతి ఒక్క టీచర్ని తీసుకొచ్చి క్లాసులు ఇప్పిస్తున్నాము. మాతో పాటు అందరూ కూడా బాగా అద్భుతంగా మారాలని, మన ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తుగా మారాలని మేము కృషి చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అందులో కావాలని మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మారాలని కోరుకుంటున్నాము. జై గురుదేవ్.